అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. మరి ఈరోజు శివాజీ యూత్ అసోసియేషన్ ద్వారా ఎస్ఎస్సి బ్యాచ్ అంటే ఒక ఐదారు గ్రామాలలో ఒక యువత ఒక యూత్గా ఏర్పడి ఒకే దగ్గర చదువుకొని మరి ఒక వినాయక చవితి సంబరాలు ప్రతి ఏటా కూడా జరుగుతూ ఉన్నాయి గత 5-6 సంవత్సరాల నుంచి కూడా. సో ఈరోజు ఆ యొక్క యూత్ ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో వినాయక చవితి సంబరాలు జరుపుకుంటూ మరి మన Matrudevobhava Anadha Ashramamలో కూడా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మరి యొక్క సభ్యులందరికీ కూడా చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో ఇది కదా మానవత్వం అంటే. మనమే పండుగలు లేదా పుట్టినరోజు పెళ్లి రోజులు ఉన్నప్పుడు మనమే సంతోషంగా ఉంటాము ఆ సంబరాలు జరుపుకొని. కానీ ఇలా యూత్ అందరు కూడా ముందుకొచ్చి ఆ సంబరాలతో పాటు మరి ఇలాంటి అనాథాశ్రమాలలో సెలబ్రేషన్స్ అంటే ఈ రకంగా మనం సంతోషంగా ఉంటూ 10 మంది సంతోషాన్ని కోరుకునే వ్యక్తులు మరి ఈ యొక్క గ్రూప్ సభ్యులని చెప్పుకోవచ్చు. మరి శివాజీ యూత్లో ఉన్నటువంటి ఈ యొక్క సభ్యులందరికీ కూడా ఆ గణనాథుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో మరి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని తెలియజేసుకుంటూ, మరి యూత్ సభ్యులందరూ కూడా రాలేదనుకుంటా, కొంతమంది మిస్ కావచ్చు. సో మిస్ అయినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఇలాగే మీరు ముందు ముందు కూడా మరి ఆ దేవుని ఆశీర్వాదంతో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలి. యువత అందరూ కూడా ఈ యొక్క శివాజీ యూత్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ రోజుల్లో మరి మనము మన ఫ్యామిలీ, మనం సంపాదించింది మన ఫ్యామిలీ వరకే కాదు, అందులో నుంచి ఒక 10% ఇలాంటి అనాథలకి అనాథాశ్రమాలకి తోచిన సహాయం అందిస్తే నిజంగా మన సమాజంలో అనాథలు అనేవాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. కాబట్టి మరి ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు మన ఆశ్రమం తరపు నుంచి శివాజీ యూత్ వారిని కూడా మనం ఇన్వైట్ చేసుకోవడానికి మరి నేనైతే సంతోషపడుతున్నాను. మళ్ళా ఇంకా ముందు ముందు కూడా మనం పునర్జన్మ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. ఇలాంటి యూత్ వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళని కూడా మన కార్యక్రమాలలో మనం కలుపుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి శివాజీ యూత్ వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.